హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఆపరేషన్ చేయించుకోవడం వల్ల ఇప్పట్లో పాలు తీయలేను కదా, మా చిన్నమ్మ పాలు తీస్తుంటే వీడియో తీశాను. హాస్పిటల్లో స్టిచ్చెస్ తీసిన తర్వాత టెన్ డేస్ ఉంచుకుంటానని వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్ళింది. నేను పిల్లల్ని వదిలి ఉండలేక ఫోర్ డేస్కే వచ్చేసాను. అప్పుడు తీసిన వీడియో ఇది. ఇప్పుడు చిన్న షార్ట్ వీడియో అయితే సెండ్ చేశాను కదా, దానికైతే చాలామంది కామెంట్ చేశారు, ఏమైందక్క హాస్పిటల్లో ఉన్నారు అని. కడుపులో కొంచెం పెయిన్ ఎక్కువగా ఉండటం, కళ్ళు తిరిగి పడిపోతుంటే హాస్పిటల్లో అయితే చూపించారు. కొన్ని డేస్ తిప్పారు కానీ కానీ ప్రయోజనం లేదు. ఇంత చిన్న వయసులో పెద్ద ఆపరేషన్ చేయకూడదని చాలా వరకు ట్రై చేశారు, కానీ పెయిన్ తగ్గకపోవడం వల్ల అయితే ఆపరేషన్ చేసేసారు.
ఇది కేవలం నన్ను అడిగిన వాళ్ళకి రిప్లై ఇవ్వటం కుదరక అయితే చెప్పానండి, ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు.
చిన్నమ్మ వాళ్ళ హౌస్ ఊరికి చివర ఉండటం వల్ల అయితే పొలాల పక్కనే ఉంటది. వ్యూ చాలా బాగుంటది. మార్నింగ్ అవడం వల్ల కొంచెం చీకటిగా ఉంది వీడియో.
మా ఇంటి దగ్గర ఉన్న గేదెకులాగా ఈ గేదె కూడా బెదిరి ఎక్కువ. కొత్త వాళ్ళని చూస్తే ఊరినే వెళ్ళిపోతుందంట పాలు ఇవ్వకుండా. అందుకే కొంచెం జాగ్రత్తగానే చూసాను, కానీ వీడియో ఆ గేదె కూడా అలాగే తన్నేసింది మా చిన్నమ్మనైతే. నేను వీడియోస్లో ఎక్కువగా చెప్పే విషయమే, ముందు పాలు తీసుకుంటేనే వెనక పాలలో శాతం అనేది ఉంటుంది. మా చిన్నమ్మ కూడా అదే ముందు పాలు తీసుకుని పక్కన పెట్టుకుని ఇంకా వెనక పాలు అయితే పాల కేంద్రానికి పోస్తుంది. అలా అని మనం ఇంట్లో తీసుకున్న పాలలో ఏం డిఫరెంట్ ఉండదు, టేస్ట్ మాత్రం ఒకేలా ఉంటుంది, కానీ శాతం మాత్రం వెనక పాలలోనే ఉంటుంది. పోసేటప్పుడు చూసుకోకుండా పొరపాటున అయితే కొన్ని పాలు కింద పడిపోయినాయి. ఎంత కష్టపడితే ఆ కొన్ని పాలు వస్తాయో అని మా చిన్నమ్మ అయితే కొంచెం ఫీల్ అయింది. మొన్న సిస్టర్ కామెంట్ చేశారు, అక్క పాలు వీడియోస్ షేర్ చేయట్లేదేంటి, షేర్ చేయండి. ఇప్పుడు నేను చిన్నప్పుడు పాలు తీశాను, మీ వీడియోస్ చూస్తుంటే నాకు నా చిన్నతనం గుర్తొస్తుంది. నా పెళ్ళైన తర్వాత మా హస్బెండ్కి పాలు తీయటం ఇష్టం లేదు, గేదెలు పెంచడం ఇష్టం లేదు, అందుకనే నేనైతే పాలు తీయట్లేదు. మీ పాలు వీడియోస్ చూసి సంతోషపడుతున్నాను, సెండ్ చేయండి అక్క అని కామెంట్ చేశారు.
నిజంగా మన చిన్నతనమే బాగుంటుంది. పల్లెటూరులో పెరిగిన వాళ్ళకి ఇవన్నీ అలవాటు ఉంటాయి కాబట్టి కొంచెం సిటీకి వెళ్ళిన తర్వాత ఆ వాతావరణానికి కానీ మన అలవాట్లు కానీ మార్చుకోవాలంటే నిజంగానే కష్టంగా ఉంటుంది.
పల్లెటూరులో ఉన్న సౌకర్యాలే నాకు తెలిసి బెటర్గా ఉంటాయి. పొద్దున్న సాయంత్రం ఫ్రెష్గా మిల్క్ తీసుకోవచ్చు, అలాగే మనకు కావాల్సిన పంటలు అయితే మనమే పండించుకోవచ్చు. అలాగే ఇంటి దగ్గర కూడా ఎక్కువ ప్లేస్ ఉంటుంది, నీళ్లు కూడా ఎప్పుడు మనకు అందుబాటులోనే ఉంటాయి కాబట్టి మనకు కావాల్సిన కూరగాయలు కూడా మనమే పండించుకోవచ్చు. ఇక్కడ నేను ఒక్క సైడే ఉండి వీడియో తీకోకుండా దాని చుట్టూరు అయితే తిరిగాను. అసలే అది బెదురు గేదని మా చిన్నమ్మ చెప్తూనే ఉంది. అలాగే కూర్చుని తీద్దాంలే అని కూర్చున్నాను అంతే, ఇంకా బెదిరిపోయింది. ఇంకా నేను వెనక్కి వెళ్ళినా కూడా ఊరుకోలేదు, మా చిన్నమ్మని అయితే తన్నేసింది.
తన్నిద్దిదా వదిలిపోయిద్ది. లేదులే లేదు లేదు నేను వెళ్ళిపోతున్నా, నువ్వు తన్నొద్దులే. మరి
మన ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా హైప్ ఇచ్చేయండి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, కానీ చూపు మేర అయితే పంట పొలాలే కనిపిస్తాయి.
ఏయ్.
ఈ ఊర్లో పండించే పంటలు ఏంటంటే వేరుశనగ, మిరప, ఇంకా వరి. కొంతమంది కూరగాయ పంటలు కూడా ఎక్కువగానే వేస్తారు. మా సైడ్ ఏంటంటే మిరప పొలాలు కూడా వరే వేస్తారు, కానీ చిన్నమ్మ వాళ్ళ సైడ్ అలా కాదు. మిరప పొలాలు మొత్తం మిరపలు కానీ బెండలు కానీ ఇలా కూరగాయలు ఏదో ఒకటి వేరుశనగ కానీ అట్లా వేస్తారు. కానీ ఓన్లీ బురద పొలాలు మాత్రమే వీళ్ళు వరేస్తారు. మా సైడ్ మాత్రం అంతా వరే ఎక్కువ.
ఆ.
గేదె పాలు తీసేటప్పుడు తన్ని వెళ్ళిపోయిందని ఫీల్ అవ్వట్లేదు, శాతం ఎక్కడ తక్కువ పడిద్దోనని తన్నైతే తిడుతుంది, ఏం చేసింది వీడియోనే కదా తీస్తుంది అని. కానీ గేదె అయితే మామూలుగా లేదు.
నేనేం చేయలే, నాకే సంబంధం లేదు. ఎంత నేను నుంచున్నా అంతే.
ఈరోజు క్యాన్లోకి సగం పాలే అనుకున్నాము, కానీ ఎలాగో కూర్చుంటే పాలైతే తీనిచ్చింది.
అయిపోయింది ఇవాళ బాగుంది అమ్మకి.
నా వెంక బెదురు చూపులు చూస్తుంటే ఎక్కడ తనిద్దానని వీడియో అయితే ఆపేశానండి. ఇంకా పాలు తీసేసిన తర్వాత మాత్రమే వీడియో తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఎన్నో కానుపు దీనికి?
ఐదు.
ఐదోదా? ఇప్పుడు అది ఫస్ట్ కాన్పులోదా? ఆడుండదు ఫస్ట్ కాన్పులోదా? అది గందా ఇప్పుడేనా?
రెండు అయిపోయింది.
రెండు కాన్పులు అయిపోయినాయా? అదే పడ్డుండట్టుంది కమ్మా.
మూడోది నీళ్ళు పోస్తుంది.
మళ్ళీ నీళ్ళు పోసుకుందా?
అది ఆ పట్టు కూడా దానిది.
ఏ పడదోడా?
రెండు పిల్లలు.
ఆహా, ఆడుండ అంటే ఇదేం అమ్మమ్మ, అదేం కూతురు, ఇదేం మనవరాలా, ఇది ఇది అబ్బాయా? అదొక్కటేనా? అదొక్కటేనా దీనికి ఆడపిల్ల?
మొన్నైతే కొమ్ముల మీద వేసుకుని పైకి లేపు కింద పడేసి చచ్చిపోయింది. మెడకాయ ఇరిగిపోయి పైకి లేపలేదు.
ఆహా, చచ్చిపోయింది దీని తోడేనా?
పెద్దది ఒక కట్ట.
దీనికన్నా ముందు కాన్పులోది అది.
దానికన్నా కూడా ముందు.
మా అమ్మ గేదెలకి గడ్డి కోయడానికని చేను దగ్గరికి అయితే వెళ్ళింది. ఇంకా నాకు ఒక్కదానికే బోర్ కొట్టేసి పక్కనే కదలే అని మెల్లిగా నడుచుకుంటా వెళ్ళాను.
నేనా మమ్మీ, నేనా దుర్మార్గురాలిని?
నువ్వున్న పరిస్థితికి పడిపోతే ఏంటి, ఎంత దూరం ఎందుకు నడిచొచ్చావని అరుస్తుంది.
మాట్లాడట్లా.
ఒకటి ఒకటిన్నర కూడా వాడి పడిపోతే
ఏంది
నువ్వులు రమ్మంటే వచ్చావే నువ్వా?
అయ్యా, అంతలా మోపు ఎవరు ఎత్తారు నీకు?
వచ్చేసేదానివేనా?
వచ్చేదాన్నిగా, <laughs> వచ్చాగా మమ్మీ ఆడదాకా.
మా చిన్నమ్మ అయితే నిజంగా మొండిది. బాబాయ్ చనిపోయిన దగ్గర నుంచి మగ మనిషిలాగా ఒక్కటే కష్టపడుతుంది ఇంటి కోసం. నాకైతే అసలు ఈ మోపు లేగవదు, తను కాబట్టి మోసుకొచ్చేస్తుంది. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి సంతోషంగా చాలా తక్కువ బతుకుంటుంది, కష్టాలతోనే ఎక్కువగా బతుకుతుంది. ఇప్పటికీ కష్టాలు పడుతూనే ఉంది.